శ్రీరామ జయం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మిని ఉపాసన చేయవలసినటువంటి రోజు శుక్రవారం. అందులోనూ తిరుప్పావై పాశురాలను అనుసంధానం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా పొందే నిమిత్తమై తిరుప్పావై పాశురాలతో ఉన్నటువంటి చిరు గ్రంథాన్ని సేకరించి గ్రంథాల పఠనం పట్ల లేక సేకరణ పట్ల ఆసక్తి గల ఆస్తిక మహాశయులకు బహుమానంగా అందించిన ఎడల అమ్మ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలర్మేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సంకల్పంగా మనం స్మరిస్తూ ఉంటాం. అలాగే లక్ష్మీ సమేత శ్రీమన్నారాయణమూర్తిని స్మరిస్తూ ఉంటాం. ప్రత్యేకంగా పార్వతి సమేత పరమేశ్వరుడిని స్మరిస్తూ ఉంటాం. సరస్వతి సమేత బ్రహ్మ కూడా ఇందుకు అతీతుడేమీ కాదు. ఏ దైవనామాన్ని స్మరించినా కూడా ముందుగా అమ్మ పేరు స్మరించడం ఆర్ష సంప్రదాయం. సీతారాములు అని పిలిచిన, పార్వతి పరమేశ్వరుడు అన్న, లక్ష్మీ పార్వతి అన్న, అదేవిధంగా గోదా సమేత రంగనాథుడిగా సంకల్పం చేసిన తిరుప్పావై పాశురాలలో శక్తి పురుషకారం అనే రెండింటినీ సమ్మిళితం చేసే విధంగా జీవ ఈశ్వర సమైక్యం ఎలా కలుగుతుందో, సమష్ట తత్వం ఎలా చేకూరుతుందో, సాలోక్య సారూప్య సామీప్య సాయుజ్య అనే చతుర్విధ భావనలను మనం ఎలా పొందగలుగుతామో వివరించేదే తిరుప్పావై. ఆ స్వామిని దర్శించే నిమిత్తమై ఆ స్వామికే ప్రీతికరంగా ఆ స్వామి ఎలా రూపురేఖలు కలిగి ఉంటాడో అలాంటి రూపురేఖలు కలిగే విధంగా పసుపు రంగులో ఉండేటటువంటి దుస్తులు మనం ధరించడం, అలాగే తిరునామాలు ధరించడం, పూల సజ్జ నిండా కొబ్బరికాయ, అలాగే అరటిపళ్ళు, తమలపాకులు, వక్కలు, పువ్వులు, గంధము. దేవతార్చనకి సంబంధించిన ఆలయానికి వెళ్ళే సమయంలో తీసుకువెళ్ళవలసిన అనేక వస్తువులలో ఉండవలసిన ప్రత్యేక వస్తువు గంధం. గంధం పొడి తీసుకువెళ్ళాలి. ఇలా వీటన్నిటిలో ఉండేటటువంటి ఆ పూల సజ్జను చేతబుచ్చుకొని అమ్మ ఎక్కడైతే ఆ కృష్ణ పరమాత్ముడు నిద్రించి ఉన్నాడు అనే సంకల్పం తనకు కలిగిందో ఆ క్షేత్రానికి బయలుదేరింది. ఒక్కతి వెళ్ళకుండా వెంట పది మందిని తీసుకువెళ్ళింది. ఈ పది మంది మనలో ఉండేటటువంటి కర్మేంద్రియములు ఐదు, జ్ఞానేంద్రియములు ఐదు వెరసి పది ఇంద్రియముల సహాయంతో వెళుతూ ఈ ఇంద్రియములకు ఉన్నటువంటి బలాన్ని తొలగించి ఇంద్రియాధిష్టాత అయినటువంటి మనస్సును పరమాత్మ పరం చేసే విధంగా ముందుకు వెళుతూ ముందుకు వెళుతూ ప్రకృతిని, ప్రకృతిలో ఉండేటటువంటి ప్రతి ధర్మాన్ని గమనిస్తూ సమస్త రూపాలలో కూడా ఆ లక్ష్మీనారాయణ స్వరూపాన్నే శక్తి పురుషకారము రెండు ఒకటి అయినటువంటి దివ్యమంగళ స్వరూపాన్నే దర్శనం చేసుకుంటూ ముందుకు వెళుతున్నది. ఈ క్రమంలో ద్వారపాలకుల అనుమతి కోరి ఆ ద్వారపాలకుల అనుమతితో స్వామి దర్శనం చేయవచ్చు.
ఈ శరీరానికి సంబంధించి బుద్ధి, అంతఃకరణము అనేవి రెండు ద్వారపాలకులుగా మనం గుర్తించాలి. మనస్సు, బుద్ధి, చిత్తము, అంతఃకరణము అనే నాలుగింటిలో మనస్సు, బుద్ధి ఈ రెండు ఒక ప్రాధాన్యత కలిగి ఉండగా, ఆ తదుపరి వచ్చేటటువంటి చిత్తము, అంతఃకరణము ద్వారపాలకుల వలె ఆ పరమాత్మ సన్నిధానాన్ని మనం స్వాధీనం చేసుకునే సమయంలో అడ్డుగా నిలిచే ప్రకారంలో ఈ రెండింటిలో మళ్ళీ మనస్సు సంపూర్ణమైన ద్వారపాలకుడికి ప్రతీక కనుకనే తిరుప్పావై పాశురాలలో అమ్మ ద్వారపాలకుడు ఒక్కడే అన్నట్లుగా సంబోధన చేస్తుంది. ఏ ఆలయానికి వెళ్ళినా ఆ ఆలయంలో జయ విజయులు మనకు దర్శనమిస్తారు, ద్వారపాలకులు. వారి అనుమతితో ఆలయంలో ఉండే పరమేశ్వరుడిని దర్శించే ప్రయత్నం చేయాలి. అంత మాత్రమేనా? కాదు కదా. ద్వారపాలకుల అనంతరం అనుమతి తీసుకోవలసిన పరమదైవం జగజ్జనని అలర్మేలు మంగ లేక నీలాదేవి ఈ వృత్తాంతంలో. అంతకంటే పూర్వము నందుడు, యశోద, ఇలా ఒక్కొక్కరి ఒక్కొక్కరి అనుమతి తీసుకోవడంలో ఉండే విశేషం ఏమిటి అంటే స్వప్రయత్నం కూడదు, మనకే మనం ఏ ప్రయత్నము చేయరాదు. భగవంతుడి గురించిన జ్ఞానాన్ని మనకు అందించేటటువంటి భాగవతోత్తములు ఆళ్వారులు వారి యొక్క అనుమతితో, వారి అనుగ్రహంతో పరమేశ్వర దర్శనం మనం చేయవచ్చును అనేటటువంటి ధర్మాన్ని బోధించే నిమిత్తమై తిరుప్పావై పాశురాలలో ఉండే ప్రత్యేక అంశం ద్వారపాలకుడి అనుమతి. ఈ అనుమతి పొందే సందర్భంలో అనేక విధాలుగా ప్రకృతిలో ఉండేటటువంటి ధ్వనులు వినిపించగా ఆ తల్లి రామనామస్మరణ చేస్తుంది, కృష్ణనామస్మరణ చేస్తుంది. దైవాన్ని పరిపరి విధాలుగా స్మరిస్తూ చంచలమైన మనస్సును భగవంతుడి పాదాలపైన ఎలా అర్పించాలో మనకు ప్రత్యేకమైనటువంటి ఒక మార్గదర్శనం చేస్తుంది. కనుక ఈ దశ ఆశ్రయ దశ, అభిముఖ్య దశ దాటి ఆశ్రయ దశలో నీవే తప్ప ఇతఃపరంబెరుగా మన్నింపందగుందీనునిన్ అన్నట్లుగా మనల్ని మనం ఆత్మార్పణ చేసుకోవాలి అని బోధ చేసేదే తిరుప్పావై పాశురం. స్వామి దర్శనం చేసే ప్రయత్నం చేద్దాం, స్వామి ఉనికిని మనస్సులోనే గ్రహించే ప్రయత్నం చేద్దాం. శుక్రవారం కనుక మహాలక్ష్మిని ఉపాసన చేద్దాం. లక్ష్మీ అనుగ్రహంతో అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.